ఇప్పుడు ఇంకో గేమ్ ఏంటంటే పిరమిడ్ గేము. అక్కడ కప్స్ ఉన్నాయి కదా, అవి ఒక్కొక్కటి తెచ్చి ఈ బెంచెస్ మీద పిరమిడ్ లాగా పెట్టాలి. ఎవరు ఫస్ట్ పెడతారో వాళ్ళు విన్ అవుతారు. Ready? Ready? 1, 2, 3, start. Claps కొట్టండి, ఇప్పుడు కదా గేమ్. కొట్టండి క్లాప్స్. My జాగ్రత్త ఏమో, చిన్నగా. మై జాగ్రత్త ఏమో. ఇది అమ్మాయి జాగ్రత్త ఏమో, జాగ్రత్త. కొట్టండి క్లాప్స్. రే కొట్టాలి, క్లాప్స్ కొట్టాలి. నువ్వు ఎత్తుకోబో, ఎత్తుకోబో. లేవా? Very good, very good, very good. అందరూ చక్కగా ఆడారు, చక్కగా ఆడారు. క్లాప్స్ కొట్టండి ముగ్గురికి, ముగ్గురికి క్లాప్స్ కొట్టండి. Start. 1, 2, 3, start. Claps కొట్టండి. కొట్టండి, అలసిపోయారా? కొట్టండి claps. Fast, fast, fast.
Very good, very good. ఎవరు వచ్చారు first? Good, good. 1, 2, 3, start. Claps కొట్టండి. క్లాప్స్ కొట్టాలి మీరు కొట్టడంలా. విశ్వ, కూర్చో, కూర్చో విశ్వ. మమ్మీలు అను, అమ్మ అమ్మ అనండి. కొట్టండి, అయిపోవచ్చేసిందిలే. అయిపోతుంది. Very good, very good. Prasanna, Prasanna వినండి. పెట్టేసి, పెట్టేసి పో, వెళ్ళు, పెట్టేసి. Very good. Claps కొట్టండి. బెలూన్ గేము. ఆ బెలూన్ చేత్తో టచ్ చేయకూడదు, కింద పడకూడదు. టూ రౌండ్స్ తిరగాలి మీరు. Ready, 1, 2, 3, start. Balloon కింద పడకూడదు. తిరగండి, రౌండ్ తిరగండి. క్లాప్స్ కొట్టండి అమ్మా. చేయి పట్టుకోకూడదు, చేయి పట్టుకోకూడదు. తిరగండి. ఏ, చేయి తాకూడదు, చేయి తాకూడదు. క్లాప్స్ కొట్టండి. చేయి టచ్ అవుతుంది. ఏయ్, ఏయ్, ఏయ్. పద, నడు, నడు. క్లాప్స్ కొట్టండి, కొట్టండి క్లాప్స్. తిరగాలి, తిరగాలి, మీరు తిరగండి. తిరగండి, తిరగండి, కొట్టండి claps. Very good, very good, very good. <laughs>